డీలర్ మహాశయులు, అదేవిధంగా చాలామంది కంపెనీ ప్రతినిధులందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాను. ఇందులో మనం తెలుసుకోబోయేది ఏంటంటే జింక్ వల్ల కలిగే లాభాలేంటి, జింక్ లేకపోవటం వల్ల కలిగే నష్టాలేంటి మొక్క ఎదుగుదలలో, అదేవిధంగా జింక్ని రకరకాలైనటువంటి మార్కెట్లో మనకు లభ్యమయ్యేటువంటి రకరకాల జింక్ ఉత్పాదనతో పాటు ర్యాలీస్ వారి నయా జింక్ వాడటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, దానివల్ల ఏ విధంగా మన మొక్క అభివృద్ధి దిగుబడిలో పాత్ర పోషిస్తుంది అనే దాని గురించి మనం తెలుసుకుందాం. అందులో వెళ్లే ముందు మనం పంట రక్షణ పద్ధతులు పాటించేటప్పుడు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తల గురించి తెలుసుకున్నట్లయితే, ఎందుకంటే చాలా చోట్ల మనం గమనిస్తూనే ఉంటాము, మన రైతు సోదరులు కానీ అదేవిధంగా కూలీలు కానీ పంటకు సంబంధించినటువంటి పురుగు మందులు చల్లుకున్నప్పుడు కొన్ని చోట్ల ఏంటంటే సురక్షితంగా వారు వాడటం లేదు. దీనికి సురక్షితంగా వాడటం కోసము మనము పూర్తిగా బట్టలు వేసుకోవటము, చేతులకు గ్లౌజ్ తొడుక్కోవటము, ముఖానికి మాస్క్ పెట్టుకోవటము, అదేవిధంగా మనము పంటలో చాలా చోట్ల చూస్తున్నట్లయితే ఈ వాడినటువంటి డబ్బాలు ఏదైతే ఉంటాయో ఆ డబ్బాలన్నీ కూడా ఏంటంటే మనము పంట పొలంలో ఎక్కడనో ఒక చోట మనం వచ్చేసి వదిలేస్తూ ఉంటాం. అలా కాకుండా వాటన్నిటిని ఒక గొయ్యి తీసి దాంట్లో పెట్టి పూడ్చడం వల్ల, తర్వాత మనం పురుగు మందు చల్లుకుంటున్నప్పుడు గాలి దిశలోనే మనము స్ప్రే మందును చల్లుకోవటం వలన, వ్యతిరేక దిశలో చల్లకపోవటం వలన, అదేవిధంగా మనం పురుగు మందు చల్లడానికి ముందు ఆ తర్వాత భోజనము లేకపోతే చేయకపోవటం మంచిది. బీడీ సిగరెట్ అట్లాంటి తాగకపోవటం ఇంకా మంచిది. అదేవిధంగా మనం పురుగు మందు చల్లుతున్నప్పుడు చాలా చోట్ల స్ప్రేయర్కి ఏంటంటే చిన్న చిన్న రంధ్రాలు ఉండటం వల్ల, లేకపోతే నీళ్లు పైకొచ్చే విధంగా పోయటం వల్ల మనం మందు చల్లుకుంటూ వెళ్తున్నప్పుడు ఆ నీరు మన శరీరం మీద పడుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకు చర్మ సంబంధిత వ్యాధులు వస్తాయి. సో మన రైతు సోదరులు ఎప్పుడన్నా పురుగు మందులు చల్లుకుంటున్నప్పుడు మొహానికి మాస్క్ ధరించి, నిండుగా బట్టలు వేసుకుని, చేతికి గ్లౌజ్ ధరించి, అదేవిధంగా వాడినటువంటి డబ్బాలు చిన్నపిల్లలకు అందుబాటులో లేకుండా చూడటం, వాటన్నిటిని ఒక దగ్గర పోగు చేసి పాతిపెట్టేయటం, ఇటువంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవటం వల్ల మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకున్న వాళ్ళు అవుతాం. ఇప్పుడు మనము జింక్ ఇందాక నుంచి చెప్తూ ఉన్నాను, జింక్ వాడటం వల్ల ఏంటి ఉపయోగం, వాడకపోవటం వల్ల. భౌగోళికంగా చూస్తే ఇక్కడ మీకు ఒక ఈ పట్టిక ఒకటి కనిపిస్తుంది. ఇదేంటంటే భారతదేశంలో ఉన్నటువంటి సుమారుగా మట్టి నమూనాను మనం సేకరించి పరీక్షించినట్లయితే, ఒకవేళ ఒక 100 నమూనాలు మనం పరీక్షించినట్లయితే అందులో పూర్తిగా 50% వరకు కూడా ఏదైతే ఉందో మట్టి నమూనాలు జింక్ లోపంతో ఉంటున్నాయి. అదేవిధంగా ఐరన్ ఇనుముని పరీక్షించినట్లయితే 19%, మ్యాంగనీస్ 17, కాపర్ 7, అదేవిధంగా మళ్ళీ బోరాన్ కూడా ఎక్కువగా లోపంగా కనిపిస్తుంది. అంటే మన నేలలో ఈ సూక్ష్మ పోషకాలు అనేది 50, అంటే బేసిక్గా జింక్ వచ్చేసి ఏదైతే ఉందో 50% వరకు కూడా లోపంగా మనకు కనిపిస్తుంటుంది మనం తీస్తున్నటువంటి మట్టి నమూనాలను మనం పరీక్షించినట్లయితే. అదేవిధంగా మీ ఎడం పక్కన చూసినట్లయితే ఒక భారతదేశ చిత్రపటం ఉంది. దాంట్లో ఏంటంటే ప్రతి చోట కూడా ప్రతి నేలలో అన్ని రాష్ట్రాల్లో, అదేవిధంగా ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తీసుకున్నట్లయితే, ఈ ప్రాంతంలో తీసుకున్నట్లయితే ఇక్కడ మీకు ఒక కలర్ కనిపిస్తుంది. అంటే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నేలలు వచ్చేసి 20 నుంచి 30% లేదా కొన్ని ప్రాంతాల్లో 30% కన్నా ఎక్కువ కూడా ఏదైతే ఉందో నేలలో జింక్ లోపం అనేది కనిపిస్తుంటుంది. మరి జింక్ లోపం వల్ల ఏంటి మనకు నష్టాలు? మనం ఎందుకు దీన్ని ఇంతగానో పట్టించుకోవాలి? ఎందుకంటే ఇది సూక్ష్మ పోషకాలను మనం వదిలేస్తున్నాం. కాకపోతే ఏంటంటే దీనివల్ల మనకు పంట దిగుబడుల మీద, తర్వాత పంట ఎదుగుదలలో, అదేవిధంగా అభివృద్ధిలోను కూడా ఏంటంటే మనకు దీన్ని నష్టం చేకూరుస్తూ ఉంది. దాని నుంచి బయటపడటం ఎలా? జింక్ వల్ల ఉపయోగాలు ఏంటి? ముందుగా చూసినట్టయితే మొక్క యొక్క జీవక్రియలో జింక్ అనేది ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఇది వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడంలో, అంటే సమాంతరంగా వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడంలో, అదేవిధంగా పర్యావరణంలో వస్తున్నటువంటి ఒత్తిడిని తట్టుకునే విధంగా మొక్కను తయారు చేస్తుంది. మొదటగా ఏంటంటే వేరు వ్యవస్థను సమాంతరంగా అభివృద్ధి చెందడంలో, తరువాత పర్యావరణ ఒత్తిడిని తట్టుకోవడానికి ఇది ప్రముఖ పాత్ర వహిస్తుంది. దాని తర్వాత ఈ జింక్ వల్ల ఉపయోగం ఏంటంటే పోషకాలను సమర్థవంతంగా పీల్చుకోవటంలో, శోషించడంలో సహాయపడుతుంది. అంటే భూమిలో ఉన్నటువంటి పోషకాలు అయితేనేమి, మొక్కల్లో వెళ్తున్నటువంటి పోషకాలు అయితేనేమి సమర్థవంతంగా మొక్కలకు అందే విధంగా చూడటంలో జింక్ అనేది ప్రగాఢ పాత్ర వహిస్తుంది. దీని తర్వాత ఇది ఒత్తిడిని, అంటే మనం చూస్తున్నాం అకాలమైన బెట్ట పరిస్థితులు వచ్చినా కానీ, వర్షాలు ఎక్కువ పడ్డా కానీ ఏంటంటే మొక్క ఒత్తిడిని గురవుతుంది. అలాంటి ఒత్తిడి నుంచి కొద్ది మేరకు మొక్కకు శక్తిని అందించి ఆ ఒత్తిడిని తట్టుకునే విధంగా, అదే విధంగా తెగుళ్ళ బారిన కూడా కొద్ది మేరకు తట్టుకునే విధంగా ఏంటంటే జింక్ మనకు మొక్కలో ప్రగాఢమైనటువంటి అభివృద్ధిలో పాత్ర పోషిస్తుంది. దీనివల్ల ఏదైతే ఉందో మొక్క ఎదుగుదలలో, తర్వాత తదనంతరం వచ్చే దిగుబడిలో కూడా నాణ్యత మరియు పరిమాణం కూడా ఎక్కువగా వస్తుంది. అంటే ఒకటి మొక్కలో పోషకాలను సమర్థవంతంగా శోషించడంలో సహాయపడుతుంది. మొక్కను బెట్ట పరిస్థితుల నుంచి తట్టుకొని నిలబడి, అలాగే తెగుళ్ళ బారి నుండి కూడా తట్టుకొని నిలబడగల శక్తిని మొక్కకిస్తుంది. తదనంతరం నాణ్యత మరియు అధిక దిగుబడులు కూడా సహాయపడుతుంది. ఒకవేళ మన మొక్కలు మన నేలలో జింక్ లోపం ఉంటే మొక్కల మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుందంటే, చాలా చోట్ల మనం చూస్తూ ఉంటాం, కొన్ని చోట్ల మొక్కలు వచ్చేసి బాగా ఎదుగుతూ కనిపిస్తుంటాయి, ఇంకొన్ని చోట్ల వచ్చేసి మొక్కలు బాగా చిన్నగా ఉంటాయి. తర్వాత ఆకులన్నీ కూడా చిన్నగా కనిపిస్తాయి, దగ్గర దగ్గరగా ఉన్నట్లు కనిపిస్తాయి. తర్వాత ఆకులను ఎప్పుడైనా మనం పట్టి చూస్తే దాన్ని ఇంటర్వీనియల్ ఫ్లోరోసిస్ అంటాం. అంటే దాని లక్షణం ఏంటంటే ఆకు సిరల మధ్య భాగం, సిరలు వచ్చేసి ఏదైతే ఉందో పచ్చదనంగా ఉంటుంది ఆకుపచ్చగా, బట్ సిరల మధ్య స్థలం ఏదైతే ఉందో పసుపు రంగులోకి మారిపోతుంది. అదేవిధంగా దగ్గరగా అవటం వల్ల ఏదైతే ఉందో కణుపుల మధ్య దూరం, కణుపుల లెంత్ కూడా ఏంటంటే దగ్గరగా అయిపోవడం వల్ల ఏంటంటే మొక్క యొక్క ఎదుగుదలలో బాగా నష్టం చేకూరుస్తుంది. ఒకవేళ మనము జింక్ని సమర్థవంతంగా అందించకుండా ఉంటే ఈ చెప్పినటువంటి వేరు వ్యవస్థ సమాంతరంగా అభివృద్ధి చెందడంలోను, తర్వాత పర్యావరణ ఒత్తిడిని తట్టుకోవడంలో మొక్కను సామర్థ్యంగా చేయడంలోను, అదేవిధంగా పోషకాలను సమర్థవంతంగా అందించలేకపోవటము, తర్వాత తెగుళ్ళు, తర్వాత బెట్ట ఒత్తిడిని తట్టుకోలేకపోవటము, వీటన్నిటిని వల్ల ఏదైతే ఉందో మనకు సుమారుగా చూస్తే 30% వరకు కూడా ఏదైతే ఉందో జింక్ లభ్యత తక్కువ ఉండటం వల్ల లేదా జింక్ లోపం ఉన్నటువంటి పొలాల్లో మనకు దిగుబడి మీద 30% వరకు కూడా ప్రగాఢంగా తగ్గిస్తుంది. మరి వీటన్నిటిని అధిగమించాలంటే మనం ఏం చేయాలి? ర్యాలీస్ వారు నయాజింక్ అనే నూతన ఉత్పాదన ఒకటి తీసుకుని వచ్చినారు. అంటే మీరు అనుకోవచ్చు నయాజింక్ ఏముంది, మేము మామూలుగా ప్రతి ఒక్క సీజన్లో లేకపోతే పంట కాలంలో వచ్చేసి మేము జింక్ వాడుతున్నాము, జింక్ సల్ఫేట్ వాడుతున్నాము. బట్ నయాజింక్ ఏంటి కొత్తగా? నయాలోనే మీకు పేరులోనే స్ఫురిస్తుంది. నయాజింక్ అనేది ఒక కొత్త పద్ధతి ద్వారా ఇది పనిచేస్తుంటుంది. దీంట్లో జింక్ పాలీఫాస్ఫేట్ అనే దాని ద్వారా ఇది పనిచేస్తుంది. వాటిని మామూలుగా మనం వాడేటువంటి జింక్ వచ్చేసి జింక్ సల్ఫేట్ ఆధారిత మందులు ఉంటాయి మనం వేసుకునేది పొలంలో. బట్ నయా జింక్ వచ్చేసి ఏదైతే ఉందో జింక్ పాలీఫాస్ఫేట్ ఆధారితంగా తయారు చేసినటువంటి ప్రత్యేక ఉత్పాదన. ఇది ర్యాలీస్ వారికి తప్ప మరి ఏ కంపెనీలో కూడా మీకు లభ్యత ఉండదు. ఇది అత్యున్నత ప్రమాణాలతో తయారు చేయడం జరిగింది. అదేవిధంగా భారతదేశ ప్రభుత్వం యొక్క ఫర్టిలైజర్ కంట్రోల్ ఆర్డర్ నియమావళికి అనుగుణంగా దీన్ని తయారు చేయడం జరిగింది. దీంట్లో మనం అందిస్తున్నటువంటి జింక్ వచ్చేసి 16% ఉంది. జింక్ పాలీఫాస్ఫేట్ అనేది 16% ఉంటుంది. అదేవిధంగా జింక్తో పాటుగా మెగ్నీషియం కూడా మనకు లభ్యమవుతుంది. ఇందులో ఏంటంటే నయా జింక్ వాడుకోవడం వల్ల మనకు రెండు విధాలుగా ఉపయోగం వస్తుంది. ఒకటి వచ్చేసి జింక్ వచ్చేసి 16% లభ్యత ఉంటుంది. తర్వాత మెగ్నీషియం వచ్చేసి 9% లభ్యత ఉంటుంది. ఇంతకుముందు మనం జింక్ గురించి చెప్పుకున్నాం. జింక్ వల్ల కలిగే ఉపయోగాలు ఏంటి? వేరు వ్యవస్థను సమాంతరంగా అభివృద్ధి చెందుతుంది, వాతావరణ బెట్టను తట్టుకోవడంలో, అదేవిధంగా పోషకాల లభ్యత మరింత పెంచడంలో, తర్వాత దిగుబడిని పెంచడంలో జింక్ ప్రమాణంగా ఉపయోగపడుతుంది. మెగ్నీషియం వచ్చేసి ఏం చేస్తుందనంటే కిరణజన్య సమూహ క్రియను బాగా జరిగేలాగా ఉపయోగపడుతుంది. అంటే ఎక్కువ సూర్యరశ్మి తీసుకొని కిరణజన్య సమూహ క్రియ బాగా జరిగేలాగా, తదనంతరం ఏంటంటే ఎక్కువ ఆహార పదార్థాలని మొక్క ఉత్పత్తి చేసుకొని ఆరోగ్యంగా పెరగడం కోసం ఏదైతే ఉందో మెగ్నీషియం అనేది మనకు ఉపయోగపడుతుంది. మీరందరూ కూడా ఇప్పటి వరకు ఏదైతే మీరు పొలాల్లో వాడుకుంటున్నారో జింక్, అదేంటంటే సల్ఫేట్ రూపమైనటువంటి జింక్, అదే జింక్ సల్ఫేట్ని మీరు ఎక్కువగా వాడుకుంటున్నారు. మరి జింక్ సల్ఫేట్ కన్నా నయా జింక్ ఏ విధంగా శ్రేష్టమైనది అంటే జింక్ సల్ఫేట్కి నయా జింక్కి చాలా రకాలైనటువంటి తేడాలు ఉన్నాయి. అవి ఏ విధంగా ఉన్నాయనంటే జింక్ సల్ఫేట్ వచ్చేసి మనము భాస్వరం లేదా ఇటువంటి ఎరువులతో కలిపి వాడుకోలేము. ఎందుకంటే జింక్ సల్ఫేట్ వచ్చేసి ఫాస్ఫరస్ తోని చర్య జరిగి అది మనకు నేలలో నుంచి లభ్యతను అందించకుండా ఉంటుంది. అంటే అది నేలలో వేయగానే ఒకవేళ ఎరువుతో కానీ డిఏపితో కానీ మనం కలిపి వాడుకుంటే ఫాస్ఫరస్ తోని చర్య చెంది అది మనకు మొక్కకు అందకుండా చేయడం జరుగుతుంది. తర్వాత జింక్ సల్ఫేట్ ఏదైతే ఉందో మనకు నీటిలో కరిగిపోతుంది. ఈ నీటిలో కరిగిపోవడం వల్ల ఏదైతే ఉందో మనము మామూలుగా ఎప్పుడు వేసుకుంటాం ఇవన్నీ కూడా 10 నుంచి 15 రోజుల మధ్య వ్యవధిలోనే ఈ జింక్ సంబంధించిన ఎరువులను మనం వాడుకుంటూ ఉంటాం భూమిలో వేసుకుంటే. అప్పుడు ఏంటి, మొక్క ఏ దశలో ఉంటుంది, దాని వేరు వ్యవస్థ చిన్నగా ఉంటుంది, దాని వేర్లు పీల్చుకునే కేపబిలిటీ అంటే వేర్లు పీల్చుకునే శక్తి కూడా తక్కువగా ఉంటుంది. అంటే దానికి అప్పుడు సుమారుగా తీసుకుంటే దానికి 10 గ్రాములే అవసరం అవ్వచ్చు ఆ దశలో. కానీ మనం ఎంత వేస్తాము, కేజీల చొప్పున మనం వేసేస్తాము. ఆ ఎక్కువ వేయటం వల్ల ఏదైతే ఉందో అదంతా కూడా నిరుపయోగంగా ఉంటుంది. ఎందుకు నిరుపయోగంగా అయిపోతుందంటే ఇది వేసిన వెంటనే అప్పుడు మనకు తడి కూడా ఉంటుంది. సో తడిలో వెంటనే కలిసిపోయి ఎంతవరకు తీసుకోగలదు అంతవరకు, ఒక సపోజ్ మనం 1 కేజీ వేస్తున్నాం, బట్ అప్పుడు ఉన్నటువంటి మొక్క దశలో దానికి ఒక 100 గ్రాములే అవసరం ఉంది. మిగతాదంతా కూడా వ్యర్థంగా భూమిలో ఉండి గడ్డగట్టిపోయి ఎందుకు పనికి రాకుండా ఉండిపోతుంది. ఇది జింక్ సల్ఫేట్ వల్ల జరుగుతున్నటువంటిది. తర్వాత దీన్ని వచ్చేసి ఏదైతే ఉందో ఇలా జరగటం వల్ల ఏంటంటే మొక్కకు ఒక్కసారే జింక్ అనేది లభ్యమవుతుంది జింక్ సల్ఫేట్ ద్వారా. అప్పుడు ఎప్పుడైతే వేస్తున్నామో అప్పుడు వరకే ఉపయోగం వస్తుంది. అది వేసేటువంటిది ఎంత అవసరం ఉందో అంతవరకు వెళ్తుంది. తర్వాత మనకు మొక్కకు అవసరమైనటువంటి జింక్ని ఈ జింక్ సల్ఫేట్ ఆధారితంగా వేసే ఎరువులు ఏదైనా కానీ మొక్కకు అందించలేవు. సో దీని సామర్థ్యం ఏదైతే ఉందో సుమారుగా మనం చూస్తే ఒక 5% వరకు మనం వేస్తున్నటువంటి జింక్ సల్ఫేట్ ఆధారిత ఎరువులు ఏదైనా సరే మనకు 5% వరకు మాత్రమే మొక్కకు లభ్యమయ్యేలా చేస్తుంది. మిగతా 95% కూడా నేను చెప్పినటువంటి నీటిలో కలిసిపోవటం వల్ల వ్యర్థంగా ఉండిపోతుంది అందకుండా. అదేవిధంగా అప్పుడు ఉన్నటువంటి వేరు వ్యవస్థ ఎంత మేరకు దాన్ని సంగ్రహించగలదో అంత మేరకే ఉపయోగపడుతుంది. మిగిలినదంతా కూడా ఏదైతుందో గడ్డకట్టిపోతుంది. మరి వీటన్నిటికీ జింక్ పాలీఫాస్ఫేట్ ఆధారిత తయారైనటువంటి నయా జింక్ వల్ల ఏంటి, ఎందుకు శ్రేష్టమైనది అంటే జింక్ పాలీఫాస్ఫేట్ నయా జింక్లో ఉన్నటువంటి జింక్ పాలీఫాస్ఫేట్ ఎప్పుడైతే మనం చల్లుకున్నప్పుడు అది నీటిలో కరగదు. నీటిలో కరగకుండా అలా ఉంటుంది. అది ఆ స్ఫటికాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా వేర్లు ఎప్పుడైతే ఆర్గానిక్ ఆమ్లములు వదులుతాయో, ఆర్గానిక్ అనేటువంటి ఆమ్లాలు వదులుతాయి. ఎందుకంటే వేరు వ్యవస్థ నుంచి కూడా మనకు ఆమ్లాలు వస్తుంటాయి, యాసిడ్స్ అని అంటాం. ఆ యాసిడ్స్ వల్ల దీంట్లో చర్య జరిగి ఎంత అవసరం ఉన్నదో అంత మేరకు మాత్రమే మనకు మొక్కకు అందిస్తుంటుంది. నీటిలో కరిగేదైతేనేమో మొత్తం ఒకసారిగా కరిగిపోయి మొక్క ఎంత తీసుకుంటుందో తీసుకుంటుంది, తీసుకున్నంత కూడా వ్యర్థంగా ఉండిపోతుంది. అదే మనం జింక్ పాలీఫాస్ఫేట్ ఆధారితమైనటువంటి నయా జింక్ వేసినప్పుడు ఏదైతే ఉందో ఇది వేరు వ్యవస్థ నుంచి వచ్చేటువంటి ఆమ్లాల ద్వారా ఆ జింక్ పాలీఫాస్ఫేట్ కరిగి మొక్కకు ఎంత అవసరం ఉందో అంత మేరకు వెళ్తుంది. మిగిలినంతా కూడా మళ్ళీ అలాగే ఉంటుంది. మళ్ళీ ఎప్పుడైతే మళ్ళీ కొన్ని రోజులకు మళ్ళీ ఆ మొక్కలకు అవసరమైనప్పుడు ఏంటంటే వేరు వ్యవస్థ నుంచి మళ్ళీ ఈ ఆమ్లాలు విడుదలవుతాయి. విడుదలైనప్పుడు మళ్ళీ కరిగిపోయి మళ్ళీ మొక్కగా అందిస్తుంది. అదే మీరు అనొచ్చు, రెండోసారి మళ్ళీ మనం తడిపెట్టినప్పుడు జింక్ ఫాస్ఫేట్ అందదా అని. అందదు. ఎందుకు అన్నదంటే మనం ఎరువులు వాటికి కరగడం వల్ల ఏమవుతుందంటే వాటితోని చర్య జరిగే గడ్డగట్టిపోతాయి. బట్ కానీ జింక్ పాలీఫాస్ఫేట్ ఆధారితమైన నయాజింక్ ఏదైతే ఉందో మీకు నేలలో అదే విధంగా ఉండి ఎప్పుడు మొక్కకు అవసరమైనప్పుడు ఆమ్లాలు విడుదల చేస్తుందో వేరు వ్యవస్థ, అప్పుడు అది కరుగుతుంది, అదే విధంగా మొక్క సంగ్రహించుకుంటుంది. అంటే జింక్ సల్ఫేట్ వేస్తేనేమో ఒకసారి లభ్యమవుతుంది. జింక్ పాలీఫాస్ఫేట్ ఆధారితమైనటువంటి నయాజింక్ వేసినప్పుడు మొక్క కాలంలో ఎప్పటి వరకు అవసరమైందో, మొక్కకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఆమ్లాలు విడుదల చేస్తుంది. ఆమ్లాల వల్ల జింక్ పాలీఫాస్ఫేట్ కరిగిపోతుంది, దానివల్ల జింక్ లభ్యత పెరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మొక్క యొక్క జీవిత కాలంలో ఎప్పుడు దానికి అవసరం ఉందో, ఎప్పుడు దానికి అనిపిస్తుందో అరే నాకు బెట్ట పరిస్థితులు వచ్చేలా ఉంది అనగానే ఆమ్లాలు విడుదలైనప్పుడు అది మళ్ళీ ఉపయోగించుకొని ఆ పరిస్థితి నుంచి బయటపడుతుంది. అదేవిధంగా మనకు వేరు వ్యవస్థ సమాంతరంగా అభివృద్ధి చెందడంలో కూడా కొద్ది కొద్దిగా ఆమ్లాలు వదలటం వల్ల ఈ జింక్ తీసుకోవడం వల్ల వస్తుంది. దాని తర్వాత వచ్చేసి ఏదైతే ఉందో మనకు బెట్ట పరిస్థితిని తట్టుకునే విధంగా మొక్కలను తయారు చేయడంలో కూడా ఈ జింక్ని ఉపయోగపడుతుంది. సో మొక్కకి ఎప్పుడు అవసరమైనప్పుడు అప్పుడు ఆమ్లాలు విడుదల చేసి దాన్ని కరిగేలా చేసుకొని దాన్ని సంగ్రహించుకుంటుంది. దీన్ని ఇంకొకటి ఏంటంటే ఇది మనము ఎరువులతో కలిపి వాడుకోవచ్చు. అదే మనం జింక్ సల్ఫేట్ ఉన్నటువంటి మార్కెట్లో మనం ఇప్పుడు వాడుతున్నటువంటి మనకు లభ్యమయ్యేటువంటి అన్ని కూడా ఏదైతుందో మనం ఎరువులతో కలుపుకొని వాడుకోలేము. వాడుకుంటే చర్య జరిగి అది అందకుండా తయారవుతుంది. కానీ నయాజింక్, జింక్ పాలీఫాస్ఫేట్ ఆధారితమైనటువంటి నయాజింక్ మనం ఫాస్ఫరస్ ఎరువులతో కలిపి, ఎటువంటి ఫాస్ఫరస్ ఎరువులతోనైనా కలిపి మనం వాడుకోవచ్చు. దీనివల్ల మనకు కూలీల ఖర్చు తగ్గుతుంది. తక్కువ ఖర్చుతోనే ఏంటంటే మనం ఎక్కువ ఎరువుల్ని మొక్కకు అందించగలిగిన వాళ్ళు అవుతాం. దాని తర్వాత ఈ జింక్ పాలీఫాస్ఫేట్ వచ్చేసి ఏదైతే ఉందో 6 నుంచి 8 రెట్లు ఎక్కువగా జింక్ను అందుబాటులోకి తీసుకొస్తుంది జింక్ సల్ఫేట్ కన్నా. మనం చెప్పాము ఇందాక, ఒకవేళ జింక్ సల్ఫేట్ వాడుకుంటే 5% వరకు మాత్రమే మొక్క తీసుకోగలుగుతుంది, మిగతాదంతా కూడా వ్యర్థంగా గడ్డకట్టి ఉండిపోతుంది. అదే జింక్ పాలీఫాస్ఫేట్ ఆధారితమైనటువంటి నయా జింక్ వాడుకోవటం వల్ల జింక్ సల్ఫేట్ కన్నా మనం 6 నుంచి 8 రెట్లు ఎక్కువగా ఇది జింక్ను మొక్కకు లభ్యమయ్యేలా చేస్తుంది. అదేవిధంగా ఇది మనము తక్కువ జింక్ వేస్తున్నాం కాబట్టి, ఎందుకంటే దీని మోతాదు అవన్నీ చూస్తే ఏంటంటే 1.2 కిలోలు అంటే 1200 గ్రాములు ఒక ఎకరానికి మనం వాడుకోవాలి. అదే జింక్ సల్ఫేట్ నేను చెప్పదలుచుకోలేదు, మీకు తెలుసు మీరు ఎన్ని కిలోలు వాడుకోవాలని. సో ఇది భూమిలోకి వెళ్ళటం కూడా తక్కువగా వెళ్తుంది. వెళ్ళింది కూడా ఏదైతే ఉందో భూమిలో ఉండి వేరు వ్యవస్థ నుంచి వచ్చేటువంటి ఆమ్లాల ద్వారా కరిగి మొక్కకు ఎప్పుడు కావాలో అప్పుడు అందించడం వల్ల ఏదైతే ఉందో మనము భూమిలో ఇది గడ్డగట్టిపోకుండా స్థిరత్వం రాకుండా ఉండి భూమిని కూడా ఏంటంటే సారవంతంగా చేస్తుంది. జింక్ సల్ఫేట్ ఏదైతే ఉందో నీటిలో కరిగిపోయి మొక్కకు ఒక్కసారే అందుబాటులోకి వస్తుంది. తర్వాత మిగిలినంతా కూడా గడ్డకట్టిపోతుంది. ఇది జింక్ సల్ఫేట్ ఆధారితమైన అన్ని కూడా ఏదైతే ఉన్నాయో వాటిని ఎరువులతో కలిపి మనం వాడుకోలేము. దీనివల్ల మనకు దాన్ని విడిగా వాడుకోవాలి, ఎరువులు విడిగా వాడుకోవాలి, కాబట్టి మనకు ఖర్చు పెరుగుతుంది. అదే జింక్ పాలీఫాస్ఫేట్ ఆధారితమైనటువంటి నయా జింక్ వాడటం వల్ల దీన్ని ఫాస్ఫరస్ లాంటి ఎరువులతో కలిపి వాడుకోవచ్చును. అదేవిధంగా ఇది వేరు వ్యవస్థ నుంచి వచ్చేటువంటి ఆమ్లాల ద్వారా కరిగి మొక్కకు అందుబాటులోకి వస్తుంది కాబట్టి దీన్ని మొక్క తీసుకునే కాలం చాలా ఎక్కువగా ఉంటుంది. అది ఒక్కసారి ఉంటుంది, చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల నయా జింక్ వచ్చేసి ఏదైతే ఉందో మీకు 6 నుంచి 8 రెట్లు మిగతా జింక్ సల్ఫేట్ ఆధారితమైనటువంటి ఎరువుల కన్నా ఎక్కువగా మీకు అద్భుతంగా పనిచేస్తుంటుంది. జింక్ పాలీఫాస్ఫేట్ వల్ల ప్రయోజనాలు ఏంటి? ఇదేంటంటే వేసుకోవడం సులభం, తర్వాత తక్కువ మోతాదు. నేను ఇందాక కూడా చెప్తున్నాను మీకు, 1200 గ్రాములు ఒక ఎకరానికి వేసుకోవడం వల్ల ఏదైతే ఉందో పంట కాలం మొత్తం కూడా ఇది అందుబాటులోకి వస్తూ ఉంటుంది. దీనివల్ల మనము డబ్బుకు మనం పెడుతున్నటువంటి పెట్టుబడికి ఏదైతే ఉందో మనం ఎక్కువ లాభాన్ని తీసుకొచ్చిన వాళ్ళం అవుతాము. తర్వాత దీన్ని తక్కువ వేయటం వల్ల ఏదైతే ఉందో పర్యావరణానికి కూడా మనం మేలు చేసిన వాళ్ళు అవుతాం. ఈ జింక్ పాలీఫాస్ఫేట్ అనేది ఏదైతే ఉందో ఇతరత్ర ఎరువులలో లభించదు. జింక్ సల్ఫేట్ ఆధారితమైనటువంటి వాడటం వల్ల మనకు కొన్ని నష్టాలు ఉన్నాయి. అంటే అది మొక్కకు ఒకసారి అందుబాటులోకి రావటం, 5% వరకు మాత్రమే అందుబాటులోకి రావటం, ఫాస్ఫరస్ ఎరువులతో కలిపి వాడుకోలేకపోవటము. తర్వాత ఇంకొకటి వచ్చేసి ఏదైతే ఉందో ఇది వచ్చి ఫాస్ఫరస్ ఆధారిత ఎరువులు ఎప్పుడైనా మన పొరపాటున వాడినా ఇది వచ్చేసి ఏదైతే ఉందో స్థిరత్వాన్ని తీసుకొచ్చి మొక్కకు అందకుండా చేస్తుంది. ఈ నయా జింక్ లో ఉన్నటువంటి ఇంకొక ఉపయోగం ఏంటంటే దీంట్లో మెగ్నీషియం కూడా ఉంది. మెగ్నీషియం వచ్చేసి ఏం చేస్తుందంటే ఇంతకుముందు కూడా చెప్పినాను, కిరణజన్య సంయోగ క్రియను అద్భుతంగా ఎక్కువగా అయ్యేలా చేస్తుంది. దానివల్ల ఏంటంటే మొక్క పచ్చదనంగా మారి ఎక్కువ ఆహార పదార్థాలు ఉత్పత్తి చేసుకొని మొక్క అద్భుతంగా పెరగటం మొదలవుతుంది. ఇప్పటి వరకు మనం చూస్తున్నాం ఏంటంటే జింక్ లేకపోవడం వల్ల కలిగేటువంటి నష్టాలు, వేరు వ్యవస్థ సరిగా రాకపోవటము, తర్వాత బెట్ట పరిస్థితులను ఎదుర్కొనలేకపోవటము, దాని తర్వాత చూస్తే పోషకాలు సరైనగా మొక్కకు అందించలేకపోవటము, దాంతో 30% వరకు దిగుబడుల మీద కూడా ప్రభావం చూపిస్తుంది జింక్ మనకు మొక్కలో లేకపోవటము, జింక్ లోపాలు ఉన్నటువంటి నేల వల్ల.
అదే దాన్ని సరి చేసుకోవడానికి ఏంటంటే మార్కెట్లో మనకు జింక్ సల్ఫేట్ ఆధారితమైన మందులు చాలా ఉన్నాయి, అవి మనం వాడుకుంటున్నాము. కాకపోతే ర్యాలీస్ ఏంది ఒక నూతన ఉత్పాదన తీసుకొని వచ్చింది కొత్త టెక్నాలజీతోని జింక్ పాలీఫాస్ఫేట్ ఆధారితమైనటువంటి నయా జింక్. ఇది వచ్చేసి తక్కువ మోతాదులో 1200 గ్రాములు ఒక ఎకరానికి వాడుకోవాలి. అదే జింక్ సల్ఫేట్ వస్తే మనం కొన్ని కిలోలలో మనం వాడుకుంటాము. జింక్ సల్ఫేట్ మొక్కకు ఒకసారి మాత్రమే అందుబాటులోకి అందిస్తుంది జింక్ను. దాని తర్వాత ఫాస్ఫరస్ ఎరువులతో కలిపి వాడుకొనలేము. అదేవిధంగా జింక్ పాలీఫాస్ఫేట్ ఇది ఎటువంటి ఫాస్ఫరస్ ఎరువులతోనైనా మనం కలిపి వాడుకోగలము. అది వేరు వ్యవస్థ నుంచి వచ్చేటటువంటి ఆమ్లాల ద్వారా అది కరిగి మొక్కకు ఎప్పుడు అవసరం ఉందో అప్పుడు లభ్యమయ్యేలా చేస్తుంది కాబట్టి వ్యర్థంగా ఇది పోదు. సో ఇది మరి ఏ ఏ పంటలలో మనం వాడుకోవచ్చు అని అంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి వరి, గోధుమ, మొక్కజొన్న, ప్రత్తి, బంగాళదుంప, చెరుకు, అదేవిధంగా అన్ని రకాలైనటువంటి అపరాలలో మనం వాడుకోవచ్చును, ప్రొద్దుతిరుగుడులో వాడుకోవచ్చును, తర్వాత వేరుశనగ, వీటన్నిటిలో కూడా ఏదైతే ఉందో దీన్ని 1200 గ్రాములు ఒక ఎకరానికి మనం వాడుకోవచ్చు. ఇది ఎప్పుడు వాడుకోవచ్చు అంటే ఇది నేలలోనే భూమిలోనే వేసి చల్లుకోవాలి. మెట్ట భూమి అట్లాంటి వాటి కోసం అయితేనేమో నాటడానికి ముందు చల్లుకోవచ్చు. అదే మనము నాట్లు వేసేది లేకపోతే నీళ్లు ఎక్కువ ఉన్న వాటికైతే నాట్లు వేసిన 10 నుంచి 15 రోజుల వ్యవధిలో దీన్ని వాడుకోవచ్చు. మరొకసారి గుర్తుపెట్టుకోండి, దీని మోతాదు వచ్చేసి 1200 గ్రాములు ఒక ఎకరానికి. అన్ని రకాలైనటువంటి పంటలో వరి, గోధుమ, మొక్కజొన్న, పత్తి, కూరగాయల పంటల్లో కానీ లేకపోతే అపరాల్లో కానీ అన్ని పంటలలో కూడా దీన్ని వాడుకోవచ్చును. నాట్లు వేసిన 10 నుంచి 15 రోజులు లేదా ఏ పంట అయినా 10 నుంచి 15 రోజుల తర్వాత మొక్కజొన్న కానీ లేకపోతే పత్తి కానీ లేకపోతే వేరుశెనగ కానీ ఏది కూడా ఏదైతే ఉందో 10 నుంచి 15 రోజుల్లో వ్యవధిలో వేసుకోవచ్చు. లేకపోతే తడి బాగా ఉండి అట్లా ఉన్న లేదా మెట్ట భూమి అట్లాంటి వాటిలో ఏంటంటే మనం నాటుకునేటప్పుడు దీన్ని మనం భూమిలో చల్లుకోవచ్చు. ఇది ఏంటంటే ఎందుకు ఈ ఉత్పాదన చాలా ప్రత్యేకమైనది, ఎందుకు ఎన్నిసార్లు కూడా మీకు చెప్తున్నానంటే ఇది సమూలమైనటువంటి విలువ. ఈ ఉత్పత్తి యొక్క విలువ ఏంటంటే అందరికీ, అంటే తయారు చేసే మాకు ఒక విలువనిస్తుంది, అంటే దానివల్ల ఏంటంటే ఉపయోగం వస్తుంది. ఉత్పాదన ఒక విలువ తీసుకొచ్చి ఉపయోగం చేసుకున్నటువంటిది. తర్వాత వ్యాపారులు, అమ్ముతున్నటువంటి వ్యాపారులకు కూడా ఏంటంటే మంచి ఉత్పాదన ఇచ్చినట్లు, రైతు కూడా ఏ విధంగా అంటే నేను చెప్తాను. ఇది సూక్ష్మ పోషక ఆధారితమైనటువంటి మందు. దీని ద్వారా ఏంటంటే ఇంతకు ముందు కూడా చెప్పినట్టు జింక్ను ఒక స్థిరంగా అందిస్తూ వస్తుంది. జింక్ సల్ఫేట్ ఆధారితమని ఒకసారి అందిస్తాయి. జింక్ పాలీఫాస్ఫేట్ ఆధారితమైనటువంటి నయా జింక్ మనకు స్థిరంగా జింక్ను అందిస్తూ వస్తుంది. తర్వాత ఇది అత్యాధునికమైనటువంటి సూక్ష్మ పోషక ఉత్పత్తి, అంటే మామూలు వాటిలో కాకుండా మనము మార్కెట్లో లభ్యమయ్యే కాకుండా ఇది ఒక శక్తివంతమైనటువంటి నూతన ఉత్పాదన. ర్యాలీస్ వాళ్ళు ఏ విధంగా దీన్ని మాకు ఏ విధంగా ఉత్పత్తి ఏదైతే ఉందో సహాయకారిగా ఉంటుందంటే ఇది ఎఫ్సిఓ ఆమోదించిన మోతాదుగా తయారు చేయడం జరిగింది. తర్వాత ఇది మాకు ఇప్పటివరకు ఉన్న ఎరువులలో ఏదంటే భూమిలో వేసుకునేది ఒక జియోగ్రీన్ అనేది తప్ప చాలా వరకు కూడా మా దగ్గర కూడా భూమిలో వేసుకునే ఎరువులు లేవు. సో నయా జింక్ అనేది మాకు భూమిలో వేసుకునే ఎరువు, అత్యధికంగా జింక్ అందించగలిగే ఎరువును ఒకటి మనం తయారు చేయగలమని ర్యాలీస్ వారికి కూడా విలువ వస్తుంది. వ్యాపారులు వచ్చేసి ఏంటంటే మార్కెట్లో చాలా వరకు మామూలు ఉత్పత్తులతో లేదా జింక్ సల్ఫేట్ ఆధారిత ఉత్పత్తులు అమ్ముతున్నారు. ఇది అందించడం వల్ల ఏదైతే ఉందో ఉత్పాదన వల్ల రైతులకు కూడా ఏదంటే ఒక మెరుగైనటువంటి ఉత్పాదన ఇచ్చినటువంటి సంతోషం వారికి, సంతృప్తి వారికి వస్తుంది. రైతు ఈ నయా జింక్ వాడటం వల్ల పంటకు దిగుబడి మరియు నాణ్యతతో పాటు ఏంటంటే ఉత్పాదన కూడా అత్యధికంగా పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది అంటే జింక్ ని మనము లోపాన్ని సరిదిద్దకపోతే 30% వరకు కూడా మన దిగుబడి మీద ప్రభావం చూపిస్తుంది. అది జింక్ మనం అందించడం వల్ల ఏదైతే వేరు వ్యవస్థ సమాంతరంగా అభివృద్ధి చెందుతుంది, దాని ద్వారా పోషకాలను సూచించడంలో బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనకు వాతావరణంలో వచ్చేటువంటి బెట్ట పరిస్థితులను తట్టుకొని, తెగుళ్ళ నుంచి వచ్చేటువంటి ఈ పరిస్థితులను కూడా తట్టుకొని నిరోధక శక్తి పెంచుకునేలాగా మొక్కను తయారు చేస్తుంది. ఒకవేళ ఇంకా జింక్ని మనం అందించలేని పక్షంలో 30% దిగుబడి తగ్గించడమే కాకుండా మొక్క కూడా ఏదైతే ఉందో ఎదుగుదల లేకుండా ఉంటుంది. మార్కెట్లో మనకు రెండు రకాల ఉత్పాదనలు లభ్యమవుతున్నాయి. జింక్ సల్ఫేట్ ఆధారితమైనటువంటి ఉత్పాదనలు అనేకం ఉన్నాయి. జింక్ పాలీఫాస్ఫేట్ ఆధారితమైనటువంటి ఉత్పాదన నయా జింక్ మాత్రమే ఉంది. సో ఇది ర్యాలీస్ వారికి తప్ప మిగతా ఏ కంపెనీ కూడా ఇది అందించలేదు. ఇది ఏంటంటే మొక్కలో మనము వేసుకున్న వెంటనే 1200 గ్రాములు ఒక ఎకరానికి వేసుకున్న వెంటనే వేరు వ్యవస్థ ద్వారా వచ్చేటువంటి ఆమ్లాల ద్వారా కరిగి మొక్కకు ఎప్పుడు అవసరమైందో అప్పుడు జింకును అందిస్తుంది. కాబట్టి మొక్క ఆరోగ్యవంతంగా పెరిగి మీ దిగుబడుల మీద బాగా వచ్చేలాగా ఏదైతే ఉందో మొక్కను ప్రేరేపిస్తుంది. ఇంకా ఈ నయాజింక్ మీద మీకు ఎటువంటి సందేహాలున్నా మీరు ఇప్పుడు యూట్యూబ్ ద్వారా లేదా ఫేస్బుక్ లైవ్లో మీరు మీ ప్రశ్నలను టైప్ చేయవచ్చును. అదేవిధంగా మీరు మా ఎటువంటి సందేహాలున్నా మా ర్యాలీస్ వాట్సాప్ ఛానల్ కానీ లేకపోతే టోల్ ఫ్రీ నెంబర్లో కానీ మీరు మమ్మల్ని సంప్రదించవచ్చును. ఆ తర్వాత దాంట్లో మీకు వస్తుంది ఏ నెంబర్కి కాల్ చేయాలి, ఏ విధంగా సంప్రదించాలని. ఎవరికైనా సందేహాలున్నా ర్యాలీస్ వాట్సాప్ ఛానల్లో మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు, లేదా టోల్ ఫ్రీ నెంబర్కైనా మీరు మాకు కాల్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు.